Welcome back to my channel The Gamer Information.
Guruji, వచ్చే ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు?
ఇక్కడ చూసినారు కదా, తెలుగు వాలెట్ ఛానల్ వాళ్ళు స్వామీజీని ఇంటర్వ్యూ చేస్తున్నారు.
ఎవరు అర్హత కలిగిన వాళ్ళు?
చాలా మంచి ప్రశ్న.
స్వామీజీతో మేము ప్రయాణం చేస్తున్నాము.
జై శ్రీరామ్.
స్వామీజీ ఏమో P1 బోగీలో ఉన్నారు, మనము P3 బోగీలో ఉన్నాము.
ఎవరైతే దేవాలయాల్ని పునర్నిర్మాణం చేశారో, ఎవరైతే అందరికీ అభివృద్ధి కావాలని అనుకున్నారో, అందరితో కలిసి నడుద్దాం అనుకున్నారో, నోరు ఇప్పుడెప్పుడల్లా మా 100 కోట్ల హిందువులు అనకుండా, లేకపోతే మా 80 కోట్ల హిందువులు అనకుండా, మైనార్టీలు
ఈ P3 అనేది ప్రీమియం అంట అండి. ఇది సౌత్ స్టార్ రైల్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు ఇది. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Telugu wallet channel వాళ్ళు స్వామీజీని ఇంటర్వ్యూ చేస్తున్నారు. అప్పుడు నేను కొంచెం షూట్ చేశానండి.
మెజార్టీలు అంటే విడగొట్టకుండా,
Please like, share and subscribe to my channel.
సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి ప్రపంచ దేశాల్లో మన గౌరవం నిలబెట్టి మన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేసి, ఎవడైనా వస్తే ఇది వరకు ఆ బూజుమహల్ ఏదో ఇచ్చేవారు, ఇప్పుడు భగవద్గీతని ఇస్తూ ఉన్నారు.
చాట్ రమేష్ గారు.
కాబట్టి మన ధర్మాన్ని నిలబెట్టేటువంటి వారు, మన దేశ ప్రతిష్టని ముందుకు తీసుకెళ్లేటువంటి వారు, కొన్ని వేల కిలోమీటర్లు రోడ్లు వేసిన వాళ్ళు, ఎక్కడెక్కడో టన్నెల్స్ కూడా నిర్మించి 10,000 అడుగులెత్తు కాశ్మీర్ లాంటి చోట్ల ప్రపంచ ఎత్తైన ట్రాక్ వేసిన వాళ్ళు, అలాంటి వాళ్ళు రావాలి. ఎవడు పుట్టాడో తెలియనోడు, చరిత్రహీనులు, దేశాన్ని దోచుకున్న వాళ్ళు, మళ్ళీ 370 ఆర్టికల్ తీసుకొస్తామనేటువంటి లత్కోర్సు, బార్ డ్యాన్స్కి పుట్టిన బాడ్ కోర్సు ఈ దేశాన్ని ఎప్పటికీ పరిపాలించడం కుదరదు. అలాంటి ఎదవలకు ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది పుట్టినట్టే. జై శ్రీరామ్.